శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. గురు మంత్రం అవసరమా? గురు మంత్రం ఎందుకు తీసుకోవాలి? చాలామందికి ఈ ప్రశ్న వస్తూ ఉంటుంది. గురు మంత్రం ఎందుకు తీసుకోవాలంటే, దేవతా మంత్రం తీసుకున్న తర్వాత ఎంత జపం చేసినప్పటికీ నీకు ఎటువంటి ఫలితం రావట్లేదు, ఎటువంటి అనుగ్రహం నీకు రావట్లేదు, అలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా గురు మంత్రం తీసుకోవాలి. నా ఉద్దేశం ఏంటంటే, దేవతా మంత్రం కంటే కూడా ముందు గురు మంత్రం తీసుకొని గురుమంత్ర పురస్చరణ చేసి గురువు యొక్క అనుగ్రహాన్ని పొంది దాని తర్వాత దేవతా మంత్రాన్ని తీసుకొని సాధన చేయడం ఉత్తమం. ఎందుకనంటే దేవతలు సూక్ష్మాతి సూక్ష్మ రూపంలో ఉంటారు, విశ్వమంతా నిండి చైతన్య స్వరూపంలో ఉంటారు. ఎప్పుడో ఒకసారి మాత్రమే, ఒక ప్రత్యేకించి ఒక కొన్ని సమయాల్లో మాత్రమే గుళ్ళలో కానీ ప్రత్యేకమైనటువంటి స్థలాల్లో కానీ ఒక రూపం ధరించి తర్వాత వాళ్ళ యొక్క నిరాకార రూపంలోకి మారిపోతూ ఉంటారు. కానీ గురువు మాత్రం ఒక సిద్ధుడైనటువంటి వ్యక్తి మరణించిన తరువాత, శరీరాన్ని వదిలిపెట్టిన తరువాత తను ఏం చేస్తుంటాడంటే, దేవత యొక్క క్షేత్రాల్లో కానీ దేవత నిర్ణయించినటువంటి పనుల్లో కానీ ఉండడం జరుగుతుంది. కాబట్టి గురు మంత్రం మనం ముందుగా చేయడం ద్వారా, గురువు యొక్క అనుగ్రహాన్ని మనం పొందడం ద్వారా గురువు మనల్ని ముందుకు తీసుకెళ్తాడు. సూక్ష్మ రూపంలో ఉన్నటువంటి గురువు స్వప్నంలో కానీ డైరెక్ట్గా కానీ మన ముందు ప్రత్యక్షమయ్యి ఈ విధంగా సాధన చెయ్యి, అక్కడ కూర్చొని సాధన చెయ్యి, ఈ ప్రదేశంలో సాధన చెయ్యి, ఈ ప్రదేశంలో ఇంత సాధన చెయ్యి, ఇలాంటి సలహాలు సూచనల ద్వారా మనల్ని ముందుకు తీసుకెళ్ళి పరదేవత యొక్క పాదాల చెంతకి చేరుస్తాడు. గురువుకి ఆల్రెడీ తెలిసిన విషయమే కాబట్టి ఆయన ఎప్పుడూ పరదేవతతో ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా గురువు మనల్ని పరదేవత దగ్గరికి తీసుకెళ్ళగలడు. కాబట్టి గురు మంత్రం ఖచ్చితంగా అవసరము. గురు మంత్రం తీసుకోండి, గురుమంత్ర సాధన చేయండి. గురుమంత్ర సాధన చేసిన తర్వాత పరదేవత మంత్ర సాధన చేయండి. ఒక్కొక్కరికి గురు మంత్రం లేకుండా కూడా పరదేవత అనుగ్రహం కలుగుతూ ఉంటుంది, అట్లాగని కాదని చెప్పను నేను. కానీ గురు మంత్రం తీసుకొని గురుమంత్ర సాధన చేసి గురువు యొక్క అనుగ్రహాన్ని పొందితే పరదేవత యొక్క అనుగ్రహం పొందడం చాలా చాలా సులభం. గురువు యొక్క అనుగ్రహం పొందిన తర్వాత పరదేవత యొక్క అనుగ్రహం పొందడం చాలా చాలా సులభం. కాబట్టి గురు మంత్రాన్ని తీసుకొని సాధన చేయండి. గురు మంత్రంలో మీకు నచ్చిన గురువు యొక్క పేరు పెట్టుకోవచ్చు, లేదా మామూలుగా గురు మంత్రం ఎలా ఉందో అలాగే తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నప్పటికీ కూడా మీరు ప్రత్యేకించి మీ భావన ఎవరి పట్ల ఉంటుందో ఆ గురువుకే కనెక్ట్ అవుతుంది. లేదా మీరు మంత్రం చేస్తూ ఉంటే మీ యొక్క దేవత యొక్క ఉపాసకులు గురు రూపంలో సూక్ష్మ శరీరంలో సంచరిస్తూ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా నా నా దేవతను ఉపాసిస్తున్నటువంటి ఒక భక్తుడు గురుమంత్రం చేస్తున్నాడు కాబట్టి నేను అతనికి సలహాలు ఇచ్చి అతనికి సాధనలో ముందుకు తీసుకెళ్ళాలని ఖచ్చితంగా వాళ్ళు వచ్చి మిమ్మల్ని సాధనలో ముందుకు తీసుకెళ్తారు. గురు మంత్రం చాలా చాలా ముఖ్యము. గురుమంత్ర సిద్ధి పొందిన తర్వాత పరదేవత మంత్రం చాలా త్వరగా సిద్ధి పొందుతుంది. గురుమంత్రాన్ని తీసుకొని గురుమంత్ర సాధన చేయండి. ఆ మంత్రం ఏదో తీసుకున్నాము చేసుకుంటున్నాము లే అన్నట్టు కాకుండా గురువు పట్ల విపరీతమైన భక్తి, శ్రద్ధ, విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం లేకపోతే గురుమంత్రం పనిచేయదు. ఏ దేవత పట్లైనా ఎవరి పట్లైనా కూడా, ఏ దేవత పట్లైనా భక్తి, విశ్వాసము, శ్రద్ధ లేకపోతే సిద్ధించదు. అలాగే గురువు పట్ల కూడా దేవతతో సమానంగా మనకి గురుభక్తి, గురు శ్రద్ధ, గురువు పట్ల విశ్వాసము ఉన్నట్లయితే మాత్రమే గురు మంత్రం సిద్ధిస్తుంది. రామ్ రామ్.